హలో అందరికీ, very good morning to all. Day three in Hyderabad. Mahi బాబుతో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడే లేచాడనమాట. లేచి ఫుల్గా రో పేచి పెడుతున్నాడు. ఏంటో ఈరోజు ఎత్తుకోమనే ఎత్తుకోమనే ఏడుస్తున్నాడు.
ప్రతి వీడియోలో నేను జరుగుతూనే ఉంటా.
ఇంకే కాసేపు ఇలా పడుకోబెట్టి ఆడిస్తుంటే సైలెంట్గా ఉన్నాడు, ఆడుతున్నాడు చూడండి. ఏంటి ఏంటో చూపేంటి చీగాడు చీ. కబుర్లు చెప్పి ఆడించాలంట, లేకపోతే ఆడ్డంట. ఎత్తుకోమని పేచి పెడుతున్నాడు. ఏంటి మీ అన్న చక్కగా ఉండేవాడు నీ వయసులో, చక్కగా ఆడుకునేవాడు. ఆ టైంకి పాలు తాగేసి పడుకుని ఎప్పుడో కాసేపు ఏడ్చేవాడు. నువ్వేంటి ఎప్పుడు ఏడుస్తూనే ఉంటున్నావు? ఆ భయం లేకుండా పోతుంది. చూడండి ఎలా చూస్తున్నాడు, కెమెరా అలా పెట్టానని చెప్పి. బాయ్ మహి. ఇంక అందరూ ఏం చేస్తున్నారో చూద్దాం పదండి. పెద్దమ్మేమో పాపం టిఫిన్ ఇప్పుడు తింటున్నారు. టైం వచ్చేసి లెవెన్ థర్టీ దాటిపోయింది. పిల్లలతో ఇంటి పనులన్నీ అయ్యేపాటికి లేట్ అయింది. ఏంటి ఆమె తిన్నావుగా ఇడ్లీ? ఇడ్లీ పెడతానమ్మా, పెడతానులే. జున్ను బాబు తిన్నాడు, వాష్రూమ్ వెళ్ళాడు, మళ్ళీ ఆకలేస్తున్నట్టుంది. ఇంకా వీళ్ళిద్దరు సాత్వికును జున్ను అయితే బొమ్మలతో ఆడుకుంటున్నారు, ఈ రూమ్లో ఉన్నారు. చిన్నోడేమో ఇంకా ఈ రూమ్లో పడుకుని ఆడుకుంటున్నాడు. అక్కను అక్క ఏమో ఆఫీస్కి వెళ్ళిపోయింది, బుడ్డదేమో స్కూల్కి వెళ్ళిపోయింది. ఇంకా బావగారును ఆయననేమో కూరగాయలు తీసుకురావడానికి బయటకు వెళ్ళారు. ఏం చేస్తున్నావు? వావ్, గురుగులతో ఆడుకుంటున్నావా జున్ను? ఎస్. పెట్టినా ఆమె పెట్టినా జున్నమ్మ? ఆగండి. నచ్చిందా? బాగుందా? సూపర్ చెప్పు, సూపర్ ఉందా లేదు చెప్పు. ఆర్యాంష్ బుడ్డి స్కూల్ నుంచి ఇప్పుడే వచ్చింది, ఎత్తుక్కుంటుంది. జున్ను అక్క వచ్చింది. జున్ను అక్క అక్క వస్తుంది చూడు, సహస్ర అక్క.
అక్క
అదిగో స్కూల్ నుంచి వచ్చేసింది. వావ్ అక్క. ఆమె తిన్నావా బుడ్డి? పిలకలేంటే ఊడిపోయినాయి. కూర తిన్నావు? దొండకాయ తిన్నావా? చూపి ఐడి కార్డ్. వావ్ బుడ్డి సూపర్. ఏం చదువుకున్నావు ఈరోజు చెప్పు?
A B C
A B C D అంతేనా? ఇంకేం నేర్పించారు?
అవే పిక్చర్.
మరి వన్ టూ త్రీ చెప్పు.
వన్ టూ త్రీ చెప్పు. వన్ టూ త్రీ నేర్పిలేదు నీకు?
A B C E F G H
వన్ టూ త్రీ చెప్పు. One two three.
One, two, three, four, five, six, seven, eight, nine, ten.
Ten వరకు నేర్పించారా? Good girl. Homework ఇచ్చారా మరి? హోంవర్క్ కూడా చెయ్యాలి. మహికి బాటిల్స్ ఎలా క్లీన్ చేస్తున్నారు, ఫీడింగ్ బాటిల్స్ అని అడిగారు కదా, సో ఇప్పుడు చూపిస్తాను. ఇది చూస్తున్నారు కదా, ఇది సిలికాన్ బ్రష్ అనమాట. త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఇలా రొటేట్ అవుతుంది.
సో ఈ బ్రష్తో పాటు ఫీడింగ్ బాటిల్కి నిప్పులు ఉంటుంది కదా, ఆ నిప్పులు క్లీన్ చేయడానికి సపరేట్గా ఇలా బ్రష్ అయితే ఇచ్చారు. సో ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది మనకి.
ఇది వచ్చేసేమో బాటిల్ క్లీన్ చేసుకోవచ్చు, మామూలు వాటర్ బాటిల్స్ అలా కూడా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇంకోటి చూపిస్తాను. ఇది చూస్తున్నారు కదా, ఇది చూడండి, ఇది వచ్చేసి సిప్పర్కి మనకి సన్నగా ఉంటుంది కదా మూత అనేది, అందులో పట్టడానికి అంటే పుల్ల పెట్టి గుచ్చుతారు కదా కొంతమంది, చాలామంది. అలా కాకుండా దీనికి కొంచెం చిన్నగా ఇలా బ్రష్ లాగా అయితే ఇచ్చారు. ఇదైతే యూజ్ చేసి సిప్పర్స్కి అలా సన్న సన్న మూతలు చిన్నగా ఉన్న వేస్ ఉంటాయి కదా, అలాంటి వాటికి ఇదైతే యూజ్ అవుతుంది. సో చూపిస్తాను ఇప్పుడు ఎలా క్లీన్ చేస్తాను. ఇది వాటర్ బాటిల్ కదా, ఇందులో కొంచెం లిక్విడ్ అనమాట, హ్యాండ్ వాష్ కానీ ఏదన్నా వేసుకోవచ్చు. నేను జస్ట్ కొంచెమే వేస్తున్నాను, చిన్న డ్రాప్ ఆఫ్ వాటర్ వేసి కొంచెం వాటర్ కొంచెం ఇలా పట్టుకోవాలి. పట్టుకుని ఇలా మూత ఇలా పెట్టేసి బాగా షేక్ చేసేసుకోండి. ఇలాగ నురగలాగా వస్తుంది కదా, షేక్ చేసేసుకుని మనం టూ మినిట్స్ అన్నా ఉంచవచ్చు, లేదా వెంటనే అన్నా కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇలా షేక్ చేసేసుకుంటే నురగ వస్తుంది కదా, దాన్ని మూత ఇలాగ ఓపెన్ చేసేసి, ఇది ఉంది కదా త్రీ సిక్స్టీ డిగ్రీస్ రొటేట్ అయ్యేది బాటిల్ క్లీనింగ్ బ్రష్. ఈ బ్రష్ని ఇలాగ ఇందులోకి ప్లేస్ చేయాలి. ఇందులోకి ప్లేస్ చేసి జస్ట్ ఇలా ఇలా తిప్పేయడమే. ఇలా ఇలా తిప్పేస్తే నీట్గా దీనికి జిడ్డు ఏమన్నా కూడా మొత్తం అంతా వచ్చేస్తుంది. మా జున్ను అప్పుడైతే ఇవేమీ యూజ్ చేయలేదు, నార్మల్గా కడిగేసే వాళ్ళం, తెలియదు కూడా, అంతగా సెర్చ్ చేసి చూడలేదు. మహికైతే ఇంకా వెతికాను, వెతికితే కనిపించాయి అనమాట. నేను ఇది అమెజాన్లో తీసుకున్నాను, లింక్స్ కూడా ఇస్తాను. జస్ట్ మనం ఇలా ఇలా రొటేట్ చేసుకుంటూ రొటేట్ చేసుకుంటూ ఇలా ఇలా అనేసుకోవడమే. ఇలాగ లాగేసుకుని ఇటు ఈ పైన ఇక్కడ కూడా ఉన్నాయి కదా, ఇవి కూడా జస్ట్ ఇలాగా దీంతో ఇలా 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 అనుకుంటే మొత్తం క్లీన్ అయిపోయిద్ది. దీన్ని ఇప్పుడు వాటర్తో కడిగేసుకుందాం. బాగా షేక్ చేసుకుని వాటర్తో కడుక్కోవాలి, ఏమీ లేకుండా. మామూలు బేబీకి ఫీడింగ్ బాటిల్స్ కడిగే లిక్విడ్ వాష్ అదే లిక్విడ్ కూడా ఉంటుందంట, బట్ నేను ఎప్పుడు ట్రై చేయలేదు. ఒకసారి ట్రై చేసి మీకు కూడా రివ్యూ ఇస్తాను. నేను నార్మల్గా మన హ్యాండ్ వాష్ ఉంటుంది కదా, అది కొంచెం ఇంత లైట్గా వేసి చేసేయడమే. ఎందుకు ఎందుకంటే మనము వాటిని ఉడకేస్తాం కాబట్టి బాటిల్స్ని వాసన అనేది ఏమి ఉండదు, దాని టేస్ట్ కూడా ఏం రాదు. ఇలా బాటిల్ ఇలా క్లీన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది నిప్పులు ఉంది కదా, ఈ నిప్పులు ఏం చేస్తామంటే జస్ట్ దీన్ని ఇలాగ తీసేయండి. ఇలా తీసేసి నిప్పుల్ బ్రష్ ఉంది కదా, ఈ బ్రష్తో ఇలా లోపలికి లోపలికి ఇలా చూస్తున్నారు కదా, ఇలా అనుకుని జస్ట్ ఇలా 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 రొటేట్ చేయండి.
ఇలా ఇలా రొటేట్ చేసి ఇంకేమన్నా కొంచెం లిక్విడ్ యాడ్ చేయాలనుకుంటే కొంచెం యాడ్ చేసి వాటర్ కలిపి ఇలా ఇలా అనేయచ్చు. ఇలా అనేసి జస్ట్ మనము వాటర్తో ఇలా అనుకుని కడిగేసుకోవడమే. ఇలా కడిగేసుకోవాలి. ఇది కూడా అంతే, దీని లోపల కూడా ఇలాగా తుప్పు పడతా ఉండిద్ది కదా, మట్టి త్వరగా పట్టేస్తుందిగా. ఈ నిప్పులు దాంతోనే మనం ఇలాగా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది ఏంటంటే రెండు కలిపి పెడుతుంటే మొత్తానికి పట్టట్లేదు అనమాట, ఓన్లీ ఇక్కడ వరకే పడుతుంది ఈ నిప్పులది అనేది. కాబట్టి దీన్ని విడిగా తీసేసి క్లీన్ చేసుకుంటే మొత్తం అంతా నీట్గా ఇగో ఇక్కడ వరకు వస్తుంది. సో అందుకే ఇలా విడిగా తీసి పెట్టుకుంటున్నాను. ఇంకంతే, దీన్ని కూడా అంతే కొంచెం లిక్విడ్తో ఇలా ఇలా క్లీన్ చేయండి. ఇది అక్కడక్కడ పెడతాం కదా, సో అందుకే. ఇది వచ్చేసి నేను ఇది కూడా ఎలాగ యూజ్ చేయాలో చూపిస్తాను. జున్ను బాటిల్స్కి అయితే యూజ్ అయ్యిద్ది, సిప్పర్ బాటిల్స్ ఉంటాయి కదా వాటికైతే యూజ్ అవుతుంది. ఇది జున్ను బాటిల్ అనమాట. జస్ట్ మనం ఇలా ఉంటాయి కదా సన్నని మూతలు సిప్పర్స్కి, వీటిల్లో పెట్టడానికి యూజ్ అవుతాయి ఇవి. ఇప్పుడు ఈ బాటిల్ అనేది ఇప్పుడు నేను చూపించాను కదా బ్రష్, ఆ బ్రష్తో క్లీన్ చేసేయచ్చు ఈజీగా. కాకపోతే ఇలాంటి సన్నవి ఉంటాయి కదా, ఈ సన్నవి అయితే ఇది ఇలా స్ట్రా లాగా ఉంది కదా కొంచెం చిన్నగా, దీనికి ఇలాగ ఇచ్చారనమాట. దగ్గర పెడతాను చూపిస్తాను చూడండి. ఇలా బ్రష్లా చిన్నగా అయితే ఇచ్చారు. ఇది జస్ట్ మనం ఇలా లోపలికి ఇలా పెట్టుకుని ఏమన్నా ఉన్నా కానీ ఇలా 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 క్లీన్ చేసేసుకోవడమే. చూడండి బాగా క్లీన్ అయిపోయింది మొత్తం. ఈ ఫ్రంట్ పార్ట్లో అన్న ఇలాగ పెట్టేసిన ఇదిగోండి ఇక్కడ వరకు వస్తుంది, కింద వరకు వస్తుంది చక్కగా. మొత్తం అంతా ఇలా ఇలా అనుకుని క్లీన్ చేసేసుకోవచ్చు హ్యాపీగా. ఏమైనా ఉన్నా కూడా త్వరగా ఈ బ్రష్కి అంటుకుపోతుంది. బ్రష్ మనం క్లీన్ చేసేసి పెట్టేసుకుంటే సరిపోయిద్ది. సేమ్ మనం అలాగే ఇది కూడా క్లీన్ చేసేసుకుని బాటిల్ కూడా క్లీన్ చేసుకుని ఆరిన తర్వాత ఇంక మామూలు హాట్ వాటర్ కానీ నార్మల్ వాటర్ కానీ పోసుకుని వాళ్ళకి ఇచ్చేయచ్చు.
సో ఇవి ఇప్పుడు నేను ఉడకేస్తాను. ఇవి ఓన్లీ మంచినీళ్ళు యూజ్ చేసి ఉడకేయాలి.
వాటరు కొంచెం నిండుగానే పోసుకోవాలి, అప్పుడు బాగా ఉడుకుతాయి కదా. ఇలాగ ఫుల్గా వచ్చే వరకు పోసుకోవాలి వాటరు. ఇది ఇప్పుడు ఉడికేసేయాలి, ఎక్కువ కాకుండా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఉడికేస్తే సరిపోయిద్ది. మరి ఎక్కువైనా కూడా ఇక్కడ తెల్ల తెల్ల పొట్టులాగా వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఉడకనిద్దాం, చూద్దాం. అమ్మమ్మకి హెల్ప్ చేసేస్తున్నాడు, అమ్మమ్మ ఊడుస్తుంటే చాట తీసుకెళ్ళిస్తున్నాడు. సాత్విక్ గుడ్ బాయ్ కదా సాత్విక్, ఏంటి? సో చూస్తున్నారు కదా ఇలా చిన్న చిన్నగా వచ్చాయి కదా బుడగల్లాగా, ఇలా వస్తే చాలు అనమాట. మరి ఎక్కువగా కూడా మరగకూడదు. నేనైతే పొయ్యి మీద పెడతాను, రోజు మర్చిపోతూనే ఉంటా, అత్తమ్మ అయితే చూసి కట్టేస్తూ ఉంటారు. ఇలా ఎక్కువసేపు పెట్టినా కూడా బాటిల్స్ అనేవి పాడైపోతాయి. అండ్ ఇంకోటి ఏంటంటే కొంచెం వైట్ వైట్ పొట్టు పొట్టులాగా వస్తున్నాయి అనమాట. సో అందుకే ఇలా ఉన్నప్పుడే వెంటనే ఇలా కట్టేసుకోవడమే. ఇంకా డి హోంవర్క్ రాసుకుందామా? హోంవర్క్ రాపిస్తా పదా అంటే గబగబా ఎగురుకుంటా వచ్చి బ్యాగ్ తెచ్చుకుంది. తీ ఏం చెప్పారు ఈరోజు స్కూల్లో చెప్పు, ఏం హోంవర్క్ ఇచ్చారో చూడు.
No.
ఓకే.
డైరీ ఏది? డైరీ ఇవ్వలేదా నీకు? ఇవ్వలేదా?
లేవు
లేవా? ఇదేంటిది టెక్స్ట్ బుక్ పేరేంటి?
ఇది
ఈ లాంగ్వేజ్ పేరేంటి? ఇదేంటిది బుడ్డి?
ఇది
ఇది ఇంగ్లీష్. ఇంగ్లీష్ రాద్దాం, ఓకేనా?
ఇది ఆచేసాను.
రాసావా? Good girl Sahasra. Wow, అన్నీ రాసావుగా, అన్నీ అయిపోయాయిగా హోంవర్క్. రాయమ్మ. ఇప్పుడు బుడ్డికి ఏ ఏ నేర్పించారంట స్కూల్లో, డాట్స్ పెట్టిస్తుంటే అలా గీస్తుంది. మొత్తం ఒకేసారి గీయాలి బుడ్డి, ఓకేనా? Good girl Sahasra. ఏ వావ్, గుడ్ గర్ల్. అన్నీ రాయాలి అలాగా, ఓకేనా? రాయి.
పెట్టాను
డాట్స్ నీకెవరు పెట్టారు స్కూల్లో? టీచరే పెట్టించిందా? నువ్వే పెట్టావు డాట్స్?
నేనే పెట్టాను.
మరి నువ్వే పెట్టాలి డాట్స్.
కాదు, ఇది చీట పెట్టు. బాగానే చేపిస్తున్నా పిల్లలు.
ఏం చేపిస్తున్నాను?
ఇది
హోంవర్క్ బాగానే చేపిస్తున్నానా? Thank you బుడ్డి. మరి నువ్వు చక్కగా నేర్చుకోవాలి అలాగా, ఓకేనా?
ఉండు, ఇక్కడ దాచి పెట్టావా పడేలా?
అలాగే రాయాలి, ఓకేనా? నువ్వుగాడు కూడా వచ్చి యాడ్ అయ్యాడు చూడండి, అక్క హోంవర్క్ రాసుకుంటుంటే. అవి నువ్వు నెక్స్ట్ ఇయర్ నుంచి అమ్మా, ఇప్పుడు దాన్ని ఏం చేయి మాకు, సరేనా?
వద్దు.
సైలెంట్గా కూర్చొని రాసుకోవాలి హోంవర్క్, ఓకేనా? చెప్పు. అసలు నా మాట వినట్లేదు చూడండి. ఇదేంటో హాట్ డాగ్ అంట దీని పేరు, నాకు కూడా తెలీదు, ఫస్ట్ టైం వింటున్నాను. మా బావగారు వాళ్ళ ఇంటి దగ్గర చేస్తారంట బేకరీలో, బాగుంటుందని చెప్పి ఆయన అంటే తీసుకురమ్మని చెప్పాను. సో ఇప్పుడు ట్రై చేయాలి ఎలా ఉండిద్దో. మీకు కనుక ఈ హాట్ డాగ్ అంటే ఏంటో తెలిస్తే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం అనమాట చూడడం, సో టేస్ట్ చేసి చూడాలి.
అందరికీ బాయ్.
ఇద్దరు చూడండి బెల్లం చుట్టూ ఈగలాగా ఎలా వచ్చేసారు. ఇది హాట్ డాగ్ అని చెప్పాను కదా, ఏంటి పావు బాజీకి చేస్తారు కదా, మధ్యలో చికెన్ మయోనైజ్ ఇంకా చికెన్ గ్రేవీ లాగా చేసి పెట్టారనమాట. బాగుంది టేస్ట్ అయితే, ఫస్ట్ టైం ట్రై చేయడము.
మమ్మీ మమ్మీ మమ్మీ.
ఇద్దరు చూడండి పెట్టమని ఎలా అడుగుతున్నారు.
నేను కూడా తెచ్చుకున్నాను ఒకటి.
మా బుడ్డికేమో చికెన్ అదే టైఫాయిడ్ వచ్చింది కదా, చికెన్ పెట్టకూడదు, అందుకే ఉట్టి ఇగో బ్రెడ్ బన్ను ముక్కలు అంటే పెడుతున్నాను. వీడికేమో బన్ను ముక్క కావాలంటే దీనికేమో చికెన్ కావాలంటే చూడండి మరి. దా తిను, దా ఇదిగో నీకు కూడా పెడుతున్నాను.
బాగా నచ్చిందంట నీకు బుట్టి, బాగా నచ్చిందా? రేపు తెచ్చుకుందామా? సరే అయితే. ఉమ్, సరే.
Go,
ఉమ్, ఆడుకోండి సరేనా, గొడవ పడకుండా.
go, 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 go,
ఆ. వెళ్ళి వాటర్ తెచ్చుకోండి ఇద్దరు, వెళ్ళి ఇద్దరు వాటర్ తెచ్చుకోండి, వెళ్ళి వెళ్ళి వాటర్ తెచ్చుకోండి, వెళ్ళి వాటర్ తెచ్చుకోండి.
go, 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 go.
పిల్లలకి హాట్ వాటర్ పట్టి పెట్టేస్తాం, వాళ్ళ బాటిల్లో వాళ్ళు తాగుతారు.
బుడ్డి వద్దు.
వీళ్ళిద్దరు చూడండి దాగుడు మూతల ఆటలాగా అంటుకునే ఆట ఆడుతున్నారు. సాత్విక్ ఏమో ఏడ్ చేస్తున్నాడు వీళ్ళ అరుపులకి భయమేసి.
ఈ వీడియో తీసిన నెక్స్ట్ డే నుంచే పిల్లలకి బాగోలేదన్నమాట. సో అప్పటి నుంచి ఇంకా వీడియోస్ అయితే తీయలేదు. ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Until then stay tuned guys.